విద్యా సంవత్సరం ఆరంభంలోనే ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు ప్రవేశాలు పెంచుకోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తాయి. ప్రస్తుతం ప్రభుత్వ బడుల్లోనూ విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు బడిబాట కార్యక్రమం కొనసాగుతోంది. ఉపాధ్యాయులు కూడా క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ విద్యార్థులను చేర్చుకునేందుకు శ్రమిస్తున్నారు. కానీ ఆ ప్రభుత్వ పాఠశాలలో మాత్రం ఎలాంటి ప్రచారం లేకుండానే ప్రవేశాల జోరు కొనసాగుతోంది. వినూత్న పద్ధతిలో ఉపాధ్యాయులు పాఠాలు బోధిస్తుండటంతో విద్యార్థులు ఆ బడిలో చేరేందుకు ఆసక్తి చూపుతున్నారు.
నూతన విద్యా సంవత్సరం ఆరంభమవుతుందంటే చాలు ప్రైవేటు, కార్పొరేట్ విద్యా సంస్థలు పిల్లలను ఆకర్షించేందుకు అనేక ప్రయత్నాలు చేస్తాయి. తల్లిదండ్రులను ఆకర్షించేందుకు యాజమాన్యాలు రకరకాల ప్రచారాల్లో నిమగ్నమవుతుంటాయి. అటు ప్రభుత్వ పాఠశాలలు సైతం విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు బడిబాట కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాయి. నిజామాబాద్ జిల్లాలోని బోర్గాం ఉన్నత పాఠశాల మాత్రం ఎలాంటి ప్రచారం లేకుండానే ప్రవేశాలలో దూసుకుపోతుంది. తమ పిల్లలకు అడ్మిషన్లు ఇవ్వాలని గత విద్యా సంవత్సరం ముగిసినప్పటి నుంచే తల్లిదండ్రులు పాఠశాలకు క్యూ కట్టారు. ఎక్కడా లేని విధంగా వేసవి సెలవుల్లోనే ఈ బడిలో చేరేందుకు 240 మంది విద్యార్థులు తమ పేర్లను నమోదు చేసుకున్నారు. ఈ పాఠశాలలో 6 నుంచి 10వ తరగతి వరకు ఇప్పటికే 920 మంది విద్యార్థులు చదువుతున్నారు. ఒక్కో తరగతిని 3 నుంచి 5 సెక్షన్లుగా విభజించి పాఠాలను బోధిస్తున్నారు. అయితే ఈ విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందు నుంచే పాఠశాలలో చేరేందుకు విద్యార్థులు పేర్లను నమోదు చేసుకున్నారు. బట్టి చదువులకు స్వస్తి పలికి వినూత్న పద్ధతిలో పాఠాలు బోధిస్తుండటంతో ఈ బడిలో చదువుకుంటున్నామని విద్యార్థులు చెబుతున్నారు. జిల్లాలోనే ఆదర్శ పాఠశాలగా పేరు తెచ్చుకోవడంతో తమ పిల్లలకు అడ్మిషన్లు ఇవ్వాలని దరఖాస్తు చేసుకున్నట్లు తల్లిదండ్రులు అంటున్నారు.
My name is P Sumisha. I'm studying in 9th class in ZPHS Borgampi school. ఈ స్కూల్ చాలా బాగుంది. ముందు ప్రైవేట్ స్కూల్లో చదివాను. మాకు ఇక్కడ కల్చర్ యాక్టివిటీస్ కూడా చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ మేము హైదరాబాద్కి వెళ్ళాము. అక్కడ కల్చర్ యాక్టివిటీస్ జరిగాయి మాకు. మా టీచర్స్ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారు మాకు ప్రతి విషయంలో. ఇక్కడ చదువుతున్నా అంటే నాకు చాలా ప్రౌడ్గా ఉంది.
Previously, I studied in a private school. Our HM sir encouraged in all co-curricular activities for every student. In the school, they show care to every student who doesn't study and who study as a topper.
ఇదే విలేజ్ మాది. బోర్గంపి స్కూల్లో ఇంగ్లీష్ మీడియం కానీ, హిందీ మీడియం కానీ, తెలుగు మీడియం కానీ, ఏదే కానీ చాలా చక్కగా నేర్పిస్తున్నారు.
మా పిల్లలకి నేను 7th 6th class private స్కూల్లో చదివించాను. ఇప్పుడు 8th class 7th class admission కోసం ఇక్కడ జిల్లా పరిషత్ గవర్నమెంట్ స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ the best school Borgam స్కూల్లో స్టడీ బాగా దొరుకుతుందని నాకు తెలిసింది. అందుకోసమనే మా పిల్లలు కూడా ఇక్కడ చదువుకుంటే అవుతారని చెప్పేసి ఇక్కడ తీసుకురావడం జరిగింది.
2014 విద్యా సంవత్సరం వరకు ఇక్కడ విద్యార్థుల సంఖ్య 500 మాత్రమే ఉంది. అదే ఏడాదిలో బదిలీపై వచ్చిన నర్రా రామారావు ప్రధానోపాధ్యాయుడిగా బాధ్యతలు తీసుకున్నారు. కరపత్రాలు, ఫ్లెక్సీల సాయంతో ఇంటింటికి వెళ్లి అవగాహన కల్పించడంతో 2019-20లో విద్యార్థుల సంఖ్య 1400కు చేరి రాష్ట్ర స్థాయిలోనే ప్రథమ స్థానంలో నిలిచింది. రామారావు పదవీ విరమణ చేయడం తర్వాత కాస్త ప్రవేశాల జోరు తగ్గింది. ప్రస్తుత ప్రధానోపాధ్యాయుడు శంకర్ బాధ్యతలు చేపట్టడంతో పాఠశాల మళ్లీ పూర్వ వైభవం వైపు దూసుకెళ్తోంది. నాణ్యమైన విద్య అందిస్తున్నందునే తమ పాఠశాలలో పిల్లల్ని చేర్పించేందుకు తల్లిదండ్రులు ఆసక్తి చూపుతున్నారని ప్రధానోపాధ్యాయుడు శంకర్ చెబుతున్నారు. అంకితభావం కలిగిన ఉపాధ్యాయ బృందం, గ్రామ ప్రజల సహకారంతో పాఠశాల దూసుకెళ్తోందని అంటున్నారు.
ఇక్కడ మొత్తం 40 మంది ఉపాధ్యాయులము నిరంతరం విద్యా బోధనలో పాల్గొంటూ ఉంటాం. మా దగ్గర చదువుతున్నటువంటి పిల్లల్లో వ్యక్తిగత శ్రద్ధ తీసుకోవడంతో పాటు క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం మా బృందం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక్కడ పాఠశాలలో నాణ్యమైన విద్య అందించడానికి ఐఎఫ్పి ప్యానెల్స్ కూడా మాకు పాఠశాలకు 6 సప్లై చేయబడి ఉన్నాయి. ప్రతి సంవత్సరం కొంతమంది విద్యార్థులు త్రిబుల్ ఐటీకి సెలెక్ట్ అయ్యి విద్యా బోధన చదువుతున్నారు.
గత సంవత్సరము 96% రిజల్ట్ వచ్చింది. క్వాలిటీ ఎడ్యుకేషన్తో పాటుగా డిసిప్లిన్ చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంటాము. డిజిటల్ బోధన కూడా జరుగుతుంది.
ఉపాధ్యాయుల్ని మనం ప్రోత్సహించి ఒక ఇంటిగ్రిటీ తోటి, ఒక లక్ష్యంతో కనుక పనిచేయించినట్లయితే ప్రభుత్వ పాఠశాలలకి పేరెంట్స్ పిల్లల్ని పంపించడానికి సిద్ధంగా ఉన్నారు.
విద్యార్థులు లేక వెలవెలబోతున్న అనేక సర్కారు బడులకు ఈ బోర్గాం ప్రభుత్వ పాఠశాల ఆదర్శంగా నిలుస్తోంది.